Sir, okay sir. వాడాలి, వాడాలి, హెల్మెట్ వాడాలి, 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 హెల్మెట్ వాడాలి. నన్ను ధరించుకో, మీకు పునర్జన్మిస్తాను. అరికట్టాలి, హెల్మెట్ వేయాలని అరికట్టాలి. వాడాలి, వాడాలి, హెల్మెట్ వాడాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు హైకోర్టు వారి ఆదేశాల మేరకు ఇది వన్ కే ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించాలి. మీరందరూ చూసినట్టయితే చాలామంది ప్రమాదాలలో ఎవరైతే టూ వీలర్లో ప్రయాణం చేస్తున్నారో వాళ్ళు హెల్మెట్ ధరించకపోవడం వల్ల మరణాలు ఎక్కువ సంభవిస్తున్నాయి. అందులో రోడ్డు మరణాల్లో నైంటీ పర్సెంట్ ఈ యొక్క ద్విచక్ర వాహనాలు వాడే వాళ్ళ వల్లే జరుగుతున్నాయి. కాబట్టి ఈ ప్రమాదాన్ని నివారించడానికి హైకోర్టు వారు ఈ యొక్క ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. నేను అందరినీ ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే టూ వీలర్ మీద ప్రయాణం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా తలకు హెడ్ గేర్, శిరస్త్రాణం అంటాం కదండి, అది అందరూ ధరించి మీ యొక్క ప్రాణాలు కాపాడుకోవాలని కోరుచున్నాం. ఇది ఎవరైతే ప్రయాణం చేస్తుంటారో వాళ్ళ ప్రాణాలే కాదు, కుటుంబంలో ఎవరైతే అతని మీద ఆధారపడి ఉన్నారో వాళ్ళ యొక్క జీవితాలను కూడా కాపాడే వాళ్ళు అవుతారు. ఒకసారి ఇంటి నుంచి బయటికి వెళితే మనం చూస్తూ ఉన్నాం మనిషి వస్తారా లేదా అనేది. ఈ యొక్క ప్రమాదాన్ని నివారించాలంటే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా డిఎల్ఎస్ఏ తరఫున thanks తెలియజేస్తూ నేను thank you.
ఈరోజు ఈ అవగాహన కార్యక్రమం అనేది హైకోర్టు గారి హైకోర్టు వారి ఆదేశాల ప్రకారం జరిపించడం జరిగింది. మా జిల్లా జడ్జి గారు ప్లస్ మా డిఎల్ఎస్ఏ మేడం గారు ఇద్దరు కలిసి ఈ అవగాహన కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనిషి జీవితం అనేది చాలా విలువైంది. ముఖ్యంగా యువత, ఈ కాలేజీ స్టూడెంట్స్ అయితేనేమి, మిగిలిన యువత అయితేనేమి, ఈ ద్విచక్ర వాహనాలు వాడేటప్పుడు విపరీతమైన అధిక వేగంతో పోతూ ఉంటారు. వాళ్ళు ఈ హెల్మెట్ ధరించకుండా పోవడం వల్ల మనం రోజు పేపర్లో చూస్తున్నాము, టీవీల్లో చూస్తున్నాము, చాలా యాక్సిడెంట్ జరిగి వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. తద్వారా వాళ్ళ కుటుంబం అన్యాయాల పాలవుతుంది. కాబట్టి ఆ హెల్మెట్ వాడడం వల్ల మనిషి యొక్క జీవితం యొక్క విలువ తెలుసుకొని మనిషి జీవితాన్ని కాపాడుకోవాల్సిందిగా ఈ సందేశాన్ని సమాజానికి తెలియపరచడమే ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరూ హెల్మెట్ వాడవలసిందిగా ద్విచక్ర వాహనాల్లో ప్రయాణించేవారు నా మనవి.